తెలంగాణ అసెంబ్లీలో మూసీ పునరుజ్జీవ చర్చ హాట్ హాట్గా సాగింది. అధికార ప్రతిపక్షాల మధ్య నీళ్ల యుద్ధానికి తెరలేపింది. కడుపు నిండా విషం అని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సభలో దుమారం పుట్టించాయి. కౌంటర్గా మాజీ మంత్రి హరీష్ రావు చేసిన మాటల్లో కంపు అనే పదం మరింత హీట్ పెంచింది. మూసీ సుందరీకరణపై అధ్యయనం చేశాము, ఏడాదంతా నదిలో నీళ్లు ప్రవహించేలా ప్రణాళికలు రూపొందించాం, మూసీ ప్రక్షాళనకు కన్సల్టెంట్ కోసం గ్లోబల్ టెండర్లు పిలిచామన్నారు సీఎం రేవంత్. గోదావరి నుంచి ఇరవై టీఎంసీల నీరు నగరానికి తరలించాలనే ప్రణాళిక ఉందన్నారు. ప్రజల దాహార్తిని తీర్చేందుకు పదిహేను టీఎంసీలు, గండిపేటకు మరో ఐదు టీఎంసీలు తరలించేలా ఆలోచిస్తున్నట్టు ముఖ్యమంత్రి తెలిపారు. నదీ పరివాహక ప్రాంతాల్లో సుందరీకరణపై లండన్, జపాన్, జర్మనీ, దక్షిణ కొరియా, సింగపూర్లలో అధ్యయనం చేసినట్టు ఆయన తెలిపారు. మూసీ నది ప్రక్షాళనను మొదట ఇరవై ఒక్క కిలోమీటర్లు చేయాలని చూస్తున్నామని, హిమాయత్ సాగర్ నుంచి గాంధీ సరోవర్ వరకు అభివృద్ధి చేస్తామన్నారు. కొందరు కడుపులో విషం తగ్గించుకుంటే మంచిదని విపక్ష నేతలకు సీఎం రేవంత్ హితవు పలికారు. మరోవైపు ఇటీవల వచ్చిన మూసీ వరదలపైన B R S deputy floor leader Harish Rao అనుమానం వ్యక్తం చేశారు. అసలు జంట జలాశయాల్లోకి ఎంత వరద నీరు వస్తుందో తెలుసా అని ఆయన ప్రశ్నించారు. ఒకేసారి ఉద్దేశపూర్వకంగా జలాశయాల గేట్లు ఎత్తేస్తారా అని నిలదీశారు. మూసీ సుందరీకరణ పేరుతో పేదల ఇండ్లు కూల్చివేస్తే ఊరుకోదని హెచ్చరించారు హరీష్ రావు. అవసరమైతే బుల్డోజర్ల కింద పడుకొని కూల్చివేతలను అడ్డుకుంటామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మాటలు మూసీ కంటే కంపుగా ఉన్నాయని విమర్శించారు తన్నీరు హరీష్ రావు.
తెలియవద్దు, విషం కడుపు నిండా విషం. మీరు కళ్ళు చూడండి అధ్యక్ష, అసలు వాళ్ళ కళ్ళలో చూడండి, వాళ్ళ కళ్ళకిన వాళ్ళ శక్తి ఉంటే ఆ విషపు కళ్ళతో చూస్తే మొత్తం కాలి బూడిదైపోయేటట్టు చూస్తున్నారు అధ్యక్ష. కప్పిపుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష, అది కప్పిపుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష. అద్దాలు పెట్టుకున్నా మీ విషపు చూపులు ప్రజలకు అర్థమవుతాయి. అందుకోసమని నా మాట ఒక్కటే అధ్యక్ష, ఈరోజు ఈరోజు
ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏం మాట్లాడింది సార్? ఇప్పుడు ఆయన మాటలు అసలు మూసి కంపు కంటే ముఖ్యమంత్రి గారి మాటల కంపు ఎక్కువ ఉన్నది సార్. అది వినడం చాలా కష్టం.
సభలో తమకు మాట్లాడే అవకాశం కల్పించట్లేదని గులాబీ దళం వాకౌట్ చేసింది. నీటి ప్రాజెక్టులు, నీటి వాటాలపై తెలంగాణకు బీఆర్ఎస్ అన్యాయం చేసిందని, అందుకే సభలో ఉండట్లేదని కాంగ్రెస్ ఆరోపించింది. తెలంగాణ భవన్లో నీళ్లపై నిజాలు తెలిసేలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు రెడీ అవుతోంది.